Hi friends, welcome to my channel K S N R family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున మీకు ఈ వీడియోలో పోలిస్వర్గం, స్వర్గప్రాప్తిని కలిగించే పోలి యొక్క కథ మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియచేస్తాను. అంతకన్నా ముందుగా నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ వస్తుంది. ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఎవరి పోలి? పోలిపాడ్యమి అంటే ఏమిటి? పోలిపాడ్యమికి ఆ పేరు ఎలా వచ్చింది? పోలిపాడ్యమి రోజున దీపాలను వదిలితే స్వర్గప్రాప్తి కలుగుతుందా? ఎలా కలుగుతుంది అనే విషయం గురించి కూడా ఈ కథలో మనకి అన్నీ తెలుస్తాయి. కార్తీక మాసంలో చేసే పుణ్యస్నానాలు అలాగే దీపదానాలు అన్నీ కూడా కార్తీక మాసంలో చేసిన తరువాత మార్గశిర పాడ్యమి రోజున మనం పోలిపాడ్యమిగా జరుపుకుంటాము. ఎంత భక్తురాలు కాకపోతే పోలి పేరు మీద పోలిపాడ్యమిగా మనం అందరం కూడా దీపాలను వదలటం, స్వయం పాకదానం ఇలా అన్నీ కూడా ఈ రోజున స్వర్గప్రాప్తి కలిగించేలా చేస్తుంది. చెప్పండి, అంత భక్తురాలి కథ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి కూడా పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి బయలుదేరింది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేది అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనేలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించింది. కానీ పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులను చకచకా ముగించేసుకొని కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చటేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందికి దించేశారు. ఇలా పోలి స్వర్గానికి వెళ్ళింది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర పాడ్యమి రోజున పోలి దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెట్టిన తరువాత ఇంట్లోనే టబ్లోనో లేదా ఒక బకెట్లోనో లేదా ఇలా బేసన్లోనో దీపాలను వదిలిపెట్టిన తర్వాత గుడికి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం పాకదానం చేయటం వలన ఈ ముప్పై రోజులు కూడా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. తెలుగు మహిళలు పోలిని మహాలక్ష్మీదేవిగా భావించి పూజ చేస్తారు. విన్నారు కదా పోలిపాడ్యమి కథ, అలాగే పోలిపాడ్యమి రోజున పూజ ఎలా చేసుకోవాలి, దీపాలను ఎలాగా వెలిగించుకోవాలి అనే విషయం గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my channel. Please subscribe చేసుకోండి.